Hi everyone, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు అలహాబాద్ మ్యూజియం ని చూపిస్తున్నాను. మనకు కనిపించేదే అలహాబాద్ మ్యూజియం. చంద్రశేఖర్ ఆజాద్ పార్కులో గేట్ నెంబర్ టూలో ఉంది. దీని పేరు రామ్ ప్రసాద్ బిస్మిల్లా ద్వార్. లోపలికి వెళ్ళడానికి entrance fee five rupees only. Next museum చూడాలంటే అనదర్ టికెట్ తీసుకోవాలి. Ticket cost fifty rupees only. Left side కలసం పెట్టారు, మనకు స్వాగతం చెప్తున్నట్లుంది. దాని పక్కనే ఫిరంగులు ఉన్నాయి. Next the great legendary Chandrashekhar Azad statue వచ్చింది. ఈ statue two thousand eight July twenty త్రీని పెట్టారని అన్ని డీటెయిల్స్ శిలాఫలకం మీద ఉన్నాయి. రైట్ సైడ్ పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాలు కనిపిస్తున్నాయి. మ్యూజియంకి ఎదురుగా ఉన్న పార్క్ చుట్టూ పెట్టారు. మనకు కనిపించేదే మ్యూజియం. లేటెస్ట్ టెక్నాలజీ చాలా బాగా డెవలప్ చేశారు. ఈ మ్యూజియంకి వస్తే మన దేశ కల్చర్, హిస్టరీ తెలుసుకోవడానికి అవకాశం ఉంది. అలహాబాద్ని ప్రస్తుతం prayagraj అని పిలుస్తారు. ఇప్పుడు ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళాము. వెళితే మూడు ద్వారాలు ఉంటాయి. రైట్ సైడ్ ఏమో గ్యాలరీకి వెళ్ళడానికి, స్ట్రైట్గా అయితే ఆజాద్ చంద్రశేఖర్ గ్యాలరీ ఉంది. టోటల్ ట్వంటీ గ్యాలరీస్ ఉంటాయి. చాలా టైం పడుతుంది, మూడు గంటలైనా పడుతుంది. లెఫ్ట్ సైడ్ లైబ్రరీ ఉంది. ఇరవై ఐదు వేల పుస్తకాలు పురాతన గ్రీకు, రోమన్ అన్ని అనువాదం చేసిన బుక్స్ ఉన్నాయని అక్కడ డిస్ప్లే బోర్డులో ఉంది. మనకి విగ్రహాలన్నీ పురాతన తవ్వకాల్లో బయటపడ్డ విగ్రహాల్లా కనిపిస్తున్నాయి. పార్క్ చుట్టూరు ఉన్నాయి, లోన్ కూడా ఉన్నాయి పురాతన విగ్రహాలు. ఇక్కడ నుంచి మనం డిస్ప్లే బోర్డులో అన్ని బుక్స్ ఉన్నాయి. హిస్టరీ, మన చరిత్ర అంతా తెలుసుకోవాలంటే touch screen only single user మాత్రం యూజ్ చేయాలి. అన్ని బుక్స్ వస్తున్నాయి యూజ్ చేస్తే. మేము ఫస్ట్ ఆజాద్ చంద్రశేఖర్ గ్యాలరీలోకి వెళ్ళాము. ఇక్కడ ఓన్లీ ఆజాద్ చంద్రశేఖర్ గురించి కాకుండా హిస్టరీలో ఉన్న విప్లవకారులందరి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. భారత స్వతంత్ర సమరానికి సంబంధించిన గ్యాలరీలో ఆధునిక చిత్రాలు, సహజ చరిత్ర ప్రదర్శన సేకరణలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ గోడల మీద ఆజాద్ ఆజాద్ చెప్పిన మాటలు కూడా రాశారు. నా పేరు ఆజాద్, మా నాన్నగారి పేరు స్వతంత్రం, మా ఇల్లు జైలు అని చెప్పారని ఆజాద్ రాసిన మాటలు కూడా గోడల మీద రాశారు. గోడల మీద చిత్రాలు ఉన్నాయి. మానిటర్ మీద మనకి టచ్ చేస్తున్న టచ్ స్క్రీన్ డిస్ప్లే అవుతున్నాయి. స్క్రీన్ మీద కూడా డిస్ప్లే చేస్తున్నారు. ఈ హిస్టరీ, ఆజాద్ గురించి, గాంధీ, నెహ్రూ, అనేక అనేక విప్లవకారకులందరి పేర్లు కూడా డిస్ప్లే అవుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ పక్షులు గ్యాలరీకి వచ్చాము. బర్డ్స్, అనేక వివిధ జాతుల పక్షులన్నీ ఇక్కడ పెట్టారు. దానితో పాటు ఆస్ట్రిచ్ గుడ్డును కూడా చూడొచ్చు మనం ఈ పార్క్, ఈ మ్యూజియానికి వస్తే. నేను ఇక్కడే చూశాను. భారతదేశంలో అంతరించిపోయింది, అయినప్పటికీ మనుగడలో ఉంది. శిలాయుగంలో మానవుడు ఈ పక్షులతో సహజీవనం చేశాడని చెప్తారు. గుడ్డును ఆహారంగా తీసుకుని షెల్లను పూసలుగా తయారీకి ఉపయోగించేవారని ఈ డీటెయిల్స్ అన్ని డిస్ప్లే బోర్డులో ఉన్నాయి, మనకి కనిపిస్తున్నాయి. ఈ ఈ గుడ్డు గుడ్డు కిందే డిస్ప్లే బోర్డు పెట్టారు. నెక్స్ట్ అక్కడి నుంచి జంతువుల గ్యాలరీ కాడికి వెళ్ళాము. Third gallery.
ఇక్కడ కూడా అనేక రకాల జంతువులు ఉన్నాయి. ఈ మ్యూజియం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాతీయ స్థాయి మ్యూజియంగా ప్రాముఖ్యత కలిగిన సంస్థగా గుర్తింపు లభించిందని బోర్డు సర్టిఫికేట్ పెట్టారు. దాని కింద బోర్డులు కూడా ఉన్నాయి. జంతువులు, పక్షులు, యానిమల్స్ ఒరిజినల్ ఉంటాయి మ్యాక్సిమం మ్యూజియంలో. నెక్స్ట్ అక్కడి నుంచి పెయింటింగ్ కాడికి వచ్చాము. సుమిత్రానంద పంత్ ఇంకా గ్యాలరీ పూర్తి అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ మినిచర్ పెయింటింగ్ గ్యాలరీకి వచ్చాము. శ్రీనాథుడి గురించి కూడా ఉంది, బోర్డులో రాశారు. రష్యన్ చిత్రకారుడు నికోలాయ్ రోరిచ్ గీసిన పంతొమ్మిది చిత్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. మనం అన్నింటినీ నీట్ క్లియర్ గా చూడొచ్చు. మనం బాగా కనిపిస్తున్నాయి అన్ని చిత్రాలన్నీ గోడల మీద పెట్టారు. డిస్ప్లే బోర్డులో కూడా డీటెయిల్స్ అన్ని ఉన్నాయి. ఈ museum Allahabad railway station junction నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సివిల్ లైన్స్ లో ఉంటుంది. కంపెనీ గార్డెన్ అనేవారు. ప్రస్తుతం ఆజాద్ చంద్రశేఖర్ పార్క్ కింద నేమ్ మార్చారు. ఈ మ్యూజియం జాతీయ స్థాయి మ్యూజియం. ప్రస్తుతం ఈ భవనం యొక్క పునాది రాయిని పంతొమ్మిది వందల నలభై ఏడులో పండిత్ జవహర్లాల్ నెహ్రూ వేశారని బోర్డులో రాసుంది. మ్యూజియం పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రారంభించారు. భూగర్భ శాస్త్రం మరియు భారత స్వతంత్ర ఉద్యమంపై ప్రదర్శనలతో విభిన్న కళాఖండాలు ఉన్నాయి. అద్భుతంగా ఉంది ఈ మ్యూజియం. కంపల్సరీ పిల్లలు పెద్దలు దర్శించవలసిన మ్యూజియం. గాంధీ స్మృతి వాహన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గాంధీ భస్మాన్ని త్రివేణి సంగమంలో నిమజ్జనం చేసిన పోర్టు, ట్రక్కు ఇక్కడ ఉన్నాయి. గాంధీ ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే బోర్డులో ఉన్నాయి. నెక్స్ట్ మనకు కనిపించేది ఆజాద్ చంద్రశేఖర్ పిస్టల్ గ్యాలరీ. ఇక్కడ కూడా భారత స్వతంత్ర సమర యోధులు చిత్రాలన్నీ పెట్టారు. వాళ్ళ డీటెయిల్స్ అన్ని, గాంధీ గారి, నెహ్రూ గారి. ఆల్ఫ్రెడ్ పార్కులు సంఘటన సమయంలో Chandrashekhar Azad zero point three two Colt pistol ను తీసుకుని వెళ్లారని, ఆజాద్ తొడలపై బుల్లెట్ గాయం కావడంతో అతను తప్పించుకోవడం అసాధ్యంగా మారిందని బోర్డులో ఉంది. కానీ సుఖదేవుని కప్పి బతికే అవకాశాన్ని అతను ఎలాగోలాగా సంపాదించుకున్నాడని కూడా బోర్డులో రాసుంది. కోల్ట్ పిస్టల్ కు ఈ ముద్దు పేరు పెట్టారు. ముప్తల్ బుకారా అని పెట్టారని బోర్డులో కూడా రాసుంది. ఆజాద్ చంద్రశేఖర్ పరివారం మొత్తం బో గోడల మీద చిత్రాలతో ఉంది. మనకు కనిపించేది ఆజాద్ చంద్రశేఖర్ స్టాట్యూ. ఆయనకి ఎదురుగానే పిస్టల్ ఉంది. ఈ పిస్టల్ ఒరిజినల్ పిస్టల్. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో స్వతంత్ర సమరయోధుడు, విప్లవకారుడు చంద్రశేఖర్ ఆజాద్ బ్రిటిష్ వారితో పోరాడుతూ అమరుడయ్యారు. ఈ పిస్టల్ తోటి తన ఆత్మ బలిదానం చేసుకున్నాడని బోర్డులో కూడా ఉంది. సృష్టి ఉన్నంతకాలం చంద్రశేఖర్ ఆజాద్ పేరు స్థిరస్థాయిగా నిలిచి ఉంటుంది. ఆల్ఫ్రెడ్ పార్క్ లో జరిగిన ఆ దృశ్యం డిస్ప్లేలో స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఈ గ్యాలరీ చూడాలంటే చాలా టైం పడుతుంది.
స్వతంత్ర సంగ్రామానికి సంబంధించిన ఛాయాచిత్రాలు ఇక్కడ ఉన్నాయి. నేతాజీ, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, అనేక సమరయోధుల చిత్రాలు కూడా ఉన్నాయి. అప్పటి న్యూస్ పేపర్లు కూడా మనకి డిస్ప్లే బోర్డులో పెట్టారు. మహాత్మా గాంధీ చిత్రాలు కూడా ఉన్నాయి. క్విట్ ఇండియా ఉద్యమం అనేక చిత్రాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. డిజైన్ డిజైన్ కూడా వాటి ద్వారా చేశారు. భగవద్గీతలో బుక్ ఉంది. ఆ బుక్ లో కూడా ఆజాద్ చంద్రశేఖర్ గురించి రాశారు. టచ్ స్క్రీన్ బుక్ అవి కూడా. గోడల మీద కూడా చిత్రాలు ఉన్నాయి, డిస్ప్లే అవుతున్నాయి స్క్రీన్ మీద. డీటెయిల్స్ అన్ని కూడా బోర్డులో కూడా ఇచ్చారు. మహిళా స్వతంత్ర సమరయోధులు రాణి లక్ష్మీబాయి, అనేక మంది పది మంది పది చిత్రాల పైగా కనిపించాయి నాకు. పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగిన భారత స్వతంత్ర సంగ్రామంలో ముఖ్య పాత్ర పోషించారని, దుర్గాబాయి దేశ్ముఖ్ భారత రాజ్యాంగ సభలో ముఖ్యమైన పాత్ర పోషించారని మనకు కనిపించే ఈ నాణ్యాలు. ఈ నాణ్యాల పైన సాధారణంగా నాయకుల వివరణాత్మక చిత్రాలు ఉన్నాయి, శాసనాలు ఉన్నాయి. ఆ రెండు మూడు హిందీ కాకుండా ఇంగ్లీష్ కాకుండా ఇతర భాషల్లో కూడా చూశాను, తమిళం, తెలుగులో. అలహాబాద్లో చూడొచ్చు ఈ నాణాలని. మనకు కనిపించేది జలియన్ వాలాబాగ్ మరణహోమం పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున అమృత్సర్లో ఒక ఉద్యానవనంలో జరిగింది. లేటెస్ట్ గా మూవీ కూడా వచ్చింది ఈ ఈ సంఘటనపై. అక్కడ బ్రిటిష్ సైన్యం శాంతియుతంగా సమావేశమైన ప్రజలపై కాల్పులు జరిపారని, వందలాది మంది మరణించారని, దాదాపుగా రెండు వేల మందికి పైగా భారతీయులు చనిపోయారని బోర్డులో కూడా రాసుంది. నెక్స్ట్ పురాతన శిల్పాల దగ్గరికి వచ్చాము. ఈ గ్యాలరీలో గుప్తా మొఘల్ కాలానికి సంబంధించిన పురాతన శిల్పాలు ఉన్నాయి. కళాఖండాలు చాలా బాగా భద్రపరిచారు. జంతువుల గురించి అన్ని అన్ని కళాఖండాల గురించి కూడా డీటెయిల్ గా ఉన్నాయి. సింధు నాగరికత గురించి తెలుసుకోవచ్చు. పనిముట్లు, ఆయుధాలు ఇక్కడ ప్రదర్శించారు. విగ్రహాలు ప్రదర్శించి వాటితో పాటు విగ్రహాలు కూడా ప్రదర్శించారు. చరిత్ర అవశేషాలన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ మ్యూజియంలో అవన్నీ చూడొచ్చు మనం. డీటెయిల్స్ గా కూడా డిస్ప్లే బోర్డులో ఇచ్చారు, అవి కూడా చదవచ్చు. నెక్స్ట్ అక్కడి నుంచి మోడర్న్ పెయింటింగ్ కి వచ్చాము. విప్లవకారుడు సరోజిని నాయుడు ఫోటో కూడా, చిత్రం కూడా కనిపించింది నాకు అక్కడ. భారతదేశ గళంగా పేరు పొందారు. గాంధీతో పాటు క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాల్గొన్నారని కూడా రాసింది. అరుంధతి రాయ్ స్వతంత్రం ముందే కవితలు, కథలు కూడా రాశారని కూడా రాసింది. అక్కడి నుంచి మన మన తెలుగు వాళ్ళ స్వతంత్ర విప్లవకారులు కూడా ఉన్నారు. పివి నరసింహారావు గారి చిత్రం కూడా చూశాను. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, కందుకూరి వీరేశలింగం మహిళా స్వతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారని కమలా నెహ్రూ, ఉషా మెహతా, కస్తూర్బా గాంధీ, బేగం హజ్రత్ మహల్ అనేక మంది మహిళలు పాల్గొన్నారని వారందరి పేర్లు బోర్డులో ఉన్నాయి. వీరందరూ సృష్టి ఉన్నంత కాలం చరిత్రలో నిలిచి ఉంటారు. పురాతన కాలంలో వాడిన బిట్స్ అన్ని అన్ని కూడా మనకి గ్యాలరీలో కనిపిస్తున్నాయి. మోడర్న్ పెయింటింగ్ కి వచ్చాము. ఇక్కడ పెయింటింగ్స్ అన్ని అద్భుతంగా ఉన్నాయి. త్రిదేవుల పెయింటింగ్ చూశాను. త్రిమూర్తుల పెయింటింగ్ చూశాను. దేవీ దేవతల పెయింటింగ్స్ ఉన్నాయి. ఝాన్సీ లక్ష్మీరాణి పెయింటింగ్ ఉంది. అనేక దే విప్లవకారకులు పెయింటింగ్లు కూడా వేశారు. ఈ మోడర్న్ పెయింటింగ్ అద్భుతంగా ఉంది. చాలా బాగా పెయింటింగ్ వేశారు. ఆ చిత్రాలన్నీ కూడా గోడల మీద డిస్ప్లే అవుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడి నుంచి గాంధీ భవన్కి వెళ్ళాము. గాంధీ బాల్యం నుండి మరణం వరకు ఉన్న అరుదైన ఛాయాచిత్రాలన్నీ గోడల మీద డిస్ప్లే చేశారు. వాటితో పాటు బోర్డు పక్కన బో బోర్డులో కూడా రాశారు వాళ్ళ డీటెయిల్స్ అన్ని. లాల్ బహదూర్ శాస్త్రి, సరోజిని నాయుడు, అనేక మంది విప్లవకారకుల చిత్రాలు కూడా పెట్టారు గోడల మీద. అశోకుడు గురించి కూడా ఉంది. అశోక్ the great ప్రసిద్ధి చెందాడని, క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఎనిమిది నుండి మరణించే వరకు మగధ చక్రవర్తిగా ఉన్నాడని, ఆయన మూడో పాలకుడని కూడా బోర్డులో చదివాను. ఇలా అన్ని డీటెయిల్స్ అన్ని కూడా ఉన్నాయి. విప్లవకారకులు, దేశ నాయకులు ఫోటోలన్నీ కూడా పెట్టారు, చిత్రాలన్నీ. నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిత్రం కూడా చూశాను. భారత స్వతంత్ర సమరయోధుడు, సాయుధ పోరాటం ద్వారా, అంటే గాంధీ గారికి వ్యతిరేకంగా హింసావాది, అహింసావాది అని సాయుధ పోరాటం ద్వారా బ్రిటిష్ వారిని భారతదేశం నుండి తరిమి కొట్టొచ్చని ఆయన నమ్మారని కూడా డీటెయిల్స్ ఉన్నాయి. ఒరిస్సా స్టేట్కి చెందిన ఆయన కటక్లో జన్మించారు నేతాజీ సుభాష్ చంద్రబోస్. భగత్ సింగ్ భారత స్వతంత్ర సమర యోధుడు, పంతొమ్మిది వందల ఏడులో జన్మించి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిన మార్చి ఇరవై మూడున బ్రిటిష్ ప్రభుత్వం చేత ఉరి తీయబడ్డారని రాసుంది. అంబేద్కర్ అనేక చిత్రాలు కనిపించాయి. గాంధీ గారు జైల్లో ఉన్నప్పుడు రాసిన లెటర్స్, ఆయన రాసిన పుస్తకాలు, అవన్నీ కూడా బుక్స్ అన్ని కూడా మనకు డిస్ప్లేలో కనిపిస్తున్నాయి. డీటెయిల్స్ అన్ని గాంధీ గ్యాలరీలో మనం చూడొచ్చు. అక్కడి నుంచి బెంగాల్ స్కూల్లో వేసిన ఆర్ట్ దగ్గరికి వచ్చాము. కుమారస్వామి మెమోరియల్ ఎగ్జిబిషన్ హాల్కి వచ్చాము. ఇక్కడ కూడా మనకి అనేక చిత్రాలు కనిపిస్తున్నాయి. ఒకటి కాదు, చాలా చిత్రాలు ఉన్నాయి. బెంగాల్ స్కూల్ వాళ్ళు వేసిన ఆర్ట్ చిత్రాలన్నీ కనిపిస్తున్నాయి. ఈ పెయింటింగ్స్ అన్ని కూడా అద్భుతంగా ఉన్నాయి. బాగా వేశారు అన్ని అన్ని కూడా గోడల మీద అన్ని ఫొటోస్ అన్ని పెట్టారు, చిత్రాలన్నీ అద్భుతంగా ఉన్నాయి. అలా వెళుతూ ఉంటే అన్ని కనిపిస్తూ ఉంటాయి ఈ పెయింటింగ్స్ అన్ని. ఇక్కడ నుంచి నెక్స్ట్ నెహ్రూ గ్యాలరీ కాడికి వచ్చాము. నెహ్రూ బాల్యం నుండి ఆయన మరణించే వరకు కూడా డీటెయిల్స్ అన్ని ఉన్నాయి. ఈ టాప్ ఫ్లోర్లో అంతా నెహ్రూ నెహ్రూ గారి గ్యాలరీ. నెహ్రూ గారికి ఇప్పుడు ఇక్కడ నుంచి మ్యూజియం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో స్వరాజ్ భవన్, ఆనంద్ భవన్ ఉన్నాయి. స్వరాజ్ భవనము స్వతంత్రం రాకముందు అందులో ఉండేవారు. తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనంద్ భవన్కి మార్చారు కాంగ్రెస్ పార్టీకి. ఈ రెండు భవన్లు కూడా నమూనాలు ఉన్నాయి. తాళపత్రాలు శ్రీలంక వాళ్ళు సమర్పించిన తాళపత్రాలు ఉన్నాయి. కర్ణాటక స్టేట్ వాళ్ళు సంబంధించిన శ్రీకృష్ణ అర్జునుడి రథసారథి ఉంది. అనేక చిత్రాలు, కమలా నెహ్రూ, గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ, గాంధీ, కమలా కమలా నెహ్రూ, ఇవన్నీ చిత్రాలన్నీ కూడా ఉన్నాయి.
వాళ్ళు వాడిన గాంధీ, ఇందిరాగాంధీ వాడిన ప్లేట్లు, డెకరేటివ్ ఐటమ్స్ మొత్తం టోటల్గా అన్నీ ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినవి ఉన్నాయి అన్ని కూడా మ్యూజియంలో పెట్టారు. ఇది కర్ణాటక స్టేట్ వాళ్ళు ప్రజెంట్ చేశారని రాసుంది అక్కడ. ఎన్ని స్టేట్స్, అవుట్ ఆఫ్ కంట్రీస్ వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా ఇక్కడ పెట్టారు. మనకు కనిపించేదే జాతీయ చిహ్నం. మౌర్య సామ్రాజ్యంలో అశోక చక్రవర్తి పరిపాలన కాలంలో తన రాజధాని యగు సారనాథ్లో అశోక స్తంభం యందు ఉపయోగించారని, నవీన కాలంలో అశోక చక్రం మన జాతీయ పతాకంలో చోటు చేసుకుందని ఉంది. ఈ చిహ్నం బాగుంది. నెక్స్ట్ డెకరేటివ్ ఆర్ట్ గ్యాలరీకి వచ్చాము. మొఘల్ గన్ను మరియు పిరంగ్ బంతులు అవన్నీ ఉన్నాయి. తుపాకీ గుండ్లు శాశ్వతంగా ఈ మ్యూజియంలో పెట్టడానికి తీసుకొచ్చారని కూడా బోర్డులో రాసుంది. అంటే అలహాబాద్ విశ్వవిద్యాలయం నుంచి ఏమో ఇవన్నీ డీటెయిల్స్ అన్ని కూడా ఈ బోర్డులో ఉన్నాయి. ఇక్కడ మనం అన్ని చూడొచ్చు. డెకరేటివ్ డెకరేటివ్ ఆర్ట్ పక్కనే ఉన్నాయి. అక్కడికి వెళ్తే మనకు అవన్నీ కనిపిస్తాయి. తుపాకీ గుండ్లు అన్ని ఒరిజినల్. యుద్ధంలో వాడిన సామాగ్రి అంతా కూడా ఈ ఈ గ్యాలరీలోనే పెట్టారు. ఇవన్నీ మనం ఇక్కడ చూడొచ్చు. యుద్ధానికి ఏమైతే ఉపయోగిస్తారో ఆ సామాన్లన్నీ కూడా ఇక్కడ పెట్టారు. అవశేషాలన్నీ కూడా మనకి ఈ గ్యాలరీలోనే కనిపిస్తాయి. వాటితో పాటు దేవీ దేవతల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక రెండు రెండు షెల్ఫ్లలో ఉన్నాయి దేవి దేవతల విగ్రహాలు కూడా. ఓకే, జై హర హర మహాదేవ్. నా వీడియో కనుక నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. Sri Venkat channel, me Vanikrishna. Thank you for all watching. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. బాయ్.